మీ ప్లకార్డులు పైకి లేపండి అమ్మా. మత్తు వద్దు, మత్తు వద్దు. Say yes to life, say yes to life. మత్తు వద్దు, వద్దు. డ్రగ్స్కి దూరంగా ఉందాం, డ్రగ్స్కి దూరంగా ఉందాం, డ్రగ్స్కి దూరంగా ఉందాం. మత్తు వద్దు, మత్తు వద్దు. Say yes to life. డ్రగ్స్కు దూరంగా ఉందాం. మత్తు వద్దు, మత్తు వద్దు. Say yes to డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం.
ఈ మత్తు పదార్థానికి గురైన పర్యవసానాలు, ఒక అవయవంలో శరీరం ఎట్లాంటి
నువ్వు అటు వెళ్ళే, మానవరం దాటి వెళ్ళు. ఏం కాదు, వస్తుందిలే.
ఉద్దేశంతో డ్రగ్స్ మీద గౌరవనీయులు ఉదయగిరి ఆనరబుల్ జూనియర్ సివిల్ జడ్జి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరు పోలీస్ సిబ్బంది కూడా ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు డ్రగ్స్ మీద విపరీతంగా యూత్ చెడిపోతుంది. దీని మీద తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా గౌరవనీయులు జూనియర్ సివిల్ జడ్జి గారిని ప్రార్థిస్తున్నాం.
మేరకు, అలాగే గౌరవ హైకోర్టు వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే గౌరవ జిల్లా కోర్టు వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సమాజంలో ఈ యొక్క స్టూడెంట్స్ చాలా విపరీతంగా ఈ మత్తుకి బానిసలై చాలా చాలా క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. కనుక దీన్ని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కలిగజేసి వీటి వల్ల ఎంత నష్టం జరుగుతుంది, సమాజంలో ఎంత సఫర్ అవుతున్నారు పబ్లిక్, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, తర్వాత ఈ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవడం వల్ల వాళ్ళ జీవితాలు ఎంతవరకు నాశనం అవుతున్నాయి అనేది వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం కోసమే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వీటి వల్ల అంటే విపరీతమైనటువంటి ఈ మత్తు పదార్థాల వల్ల స్టూడెంట్స్ బాగా అడిక్ట్ అయిపోయి చాలా క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఈ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. వారితో పాటు వాళ్ళ యొక్క కుటుంబము, తర్వాత సమాజం పట్ల కూడా చాలా వ్యతిరేకత భావాలు కలిగి ఉండి వాళ్ళు ఈ సమాజంలో చాలా దూరంగా ఇదైపోతుంటారు. కాబట్టి ఈ యొక్క మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మన సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నార్మల్గా హై ప్రైస్లో వచ్చేసి మార్ఫిన్, హెరాయిన్, గాంజా ఇట్లాంటివి ఉంటాయి. అందరికీ అందుబాటులో ఉండే easy cost, low cost drugs వచ్చేసి స్మోకింగ్, సిగరెట్, ఆల్కహాల్, ఇవి కూడా డ్రగ్సే. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకున్నా కూడా ఈ అలవాట్లు ఉన్న వాళ్ళకి డిసీజెస్ అనేది కంట్రోల్ అవ్వడం లేదు. మీరు టొబాకో అంటే టొబాకో చూయింగ్, పొగాకు నమలడంలో కూడా ఒక డ్రగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి తాత్కాలికంగా అంటే ఒక 10-15 మినిట్స్ ఎక్కువ సంతోషం, ఎగ్జైట్మెంట్, హాలూజినేషన్, రకరకాల డ్రీమ్స్లో ఉంటారు. ఇది తీసుకోవడం వల్ల వాళ్ళకి అదే హ్యాపీనెస్ కోసం మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. ఇవి రోజు తీసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఎకనామికల్గా వాళ్ళు డ్యామేజ్ అయిపోతారు. తర్వాత టీనేజ్ పీపుల్, స్టూడెంట్స్ అయితే స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా జాబ్కి వెళ్ళడం మానేస్తారు. మనకి దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్తో వాళ్ళ లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి మనము ఎవరైతే అడిక్ట్ అయి ఉంటారో వాళ్ళు భయపడాల్సిన అవసరం కూడా లేదు. దీని నుంచి బయటపడే మార్గాలు కూడా ఉంటాయి. మనకి ప్రతి జిల్లా కేంద్రంలో డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్స్ అనేవి ఉంటాయి. స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి, ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి, డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళకి అన్నిటికీ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మీరు డ్రగ్స్ ఉన్నట్టుండి ఆపేస్తే చాలా రియాక్షన్స్ వస్తాయి, చాలా సీరియస్ డ్యామేజ్ కూడా అవ్వచ్చు. కాబట్టి ఎవరైతే ఈ డ్రగ్ అడిక్షన్లో ఉన్నారో వాళ్ళందరూ మీకు డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ని సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకొని డ్రగ్స్ నుంచి బయటపడాలని కోరుకుంటూ thanks చెప్తున్నాను.
ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య భారతదేశం ప్రచారంలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ క్రింద ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఉదయగిరి మన మ్యాజిస్ట్రేట్ గారికి, ఇతర విభాగాల అధికారులకు, మా పోలీస్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మన ఉదయగిరి మ్యాజిస్ట్రేట్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వారికి, వారి సిబ్బందికి, బార్ అసోసియేషన్ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ డ్రగ్ అబ్యూస్ సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ర్యాలీలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో ప్రజల్లో కూడా ఈ డ్రగ్స్కి సంబంధించిన పర్యవసానాలు ఎట్లా ఉంటాయి అనేవి వాటి విషయాలన్నీ అన్ని ప్రసార మాధ్యమాల ద్వారా, వివిధ సాధకాల ద్వారా అందరికీ తెలియపరచడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా ఎప్పుడైనా డ్రగ్స్కి సంబంధించి, డ్రగ్స్ అంటే గంజాయే కాదండి, రకరకాలుగా అవి పొగాకు పదార్థాలు కానీ, లేకుంటే ఆల్కహాల్ కానీ, లేకుంటే దానికి రిలేటెడ్గా ఉండే ఇవి కూడా డ్రగ్స్ కిందకే వస్తాయి. కొంత క్వాంటిటీ దాటిన తర్వాత ఏవైనా కూడా డ్రగ్స్ డాక్టర్స్కి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ లేకుండా అధిక మోతాదులో తీసుకునే మత్తు పదార్థాలు అన్నీ కూడా డ్రగ్స్ కిందకే వస్తాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ సెనారియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి ఎస్పెషల్లీ యూత్ని టార్గెట్ చేసుకొని దేశ అభివృద్ధిని కుంటుపడేటట్టు చేయడానికి కొన్ని అదృశ్య శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాన్ని మనసులో పెట్టుకొని జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, చివరికి మన నియోజకవర్గ మండల స్థాయిలో కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా ఎలాంటి సమాచారాన్ని అయినా, గంజాయి కానీ డ్రగ్స్ సంబంధించిన ఏ చిన్న సమాచారం అయినా పోలీసు వారికి కానీ మాకు కానీ తెలియపరిచినట్టయితే ఆ డ్రగ్స్ అనే భూతాన్ని మన ప్రాంతం నుంచి తరిమివేద్దాం. మీ వైపు నుంచి ప్రజల సహకారం కూడా దీనిలో చాలా అవసరం ఉంటుంది. ఎక్కడైనా డ్రగ్స్కి సంబంధించి అమ్ముతున్నారని కానీ, తీసుకుంటున్నారని కానీ, యూత్ ఎక్కడైనా దీని బారిన పడ్డారని కానీ, ఎస్పెషల్లీ ఉదయగిరి కానీ ఉదయగిరి చుట్టుపక్కల ఉండే 7-8 మండలాల్లో ఈ గంజాయికి సంబంధించి, గంజాయి సరఫరాకు సంబంధించి, గంజాయి కొనుగోలుకు సంబంధించి, గంజాయి సేవించడం గురించి ఎట్లాంటి సమాచారం ఉన్నా మాకు తెలియపరిచి దాన్ని కఠినంగా అరికట్టేలాగా మీ చేయూతను కూడా ఇస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఉదయగిరి.